Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సైకాలజీకి సంబంధించి థర్డ్ క్లాస్ అయితే చూసుకుందాము. ఇది మీకు క్లాస్ పరంగా, క్విక్ రివిజన్ పరంగా అండ్ బిట్స్ పరంగా మూడు విధాలుగా కూడా ఇది యూజ్ అవుతుంది. చాలా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది ఈ సమాచారం నేను అందించే ఏ సమాచారం అయినా సరే, సైకాలజీ, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఇంకా అదర్ ఏ సబ్జెక్ట్స్ అయినా సరే ఒక్క బుక్లో మాత్రమే మీకు దొరకదు. చాలా బుక్స్ రిఫర్ చేస్తూ నేను మీకు చేస్తూ ఉంటాను. సో మీరు వీలైతే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, లేదు అంటే వీడియోస్ని మీరు టైం ఉన్నప్పుడల్లా చక్కగా చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది మన వాయిస్ అనేది. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. దీనికి సంబంధించి సైకాలజీకి సంబంధించి first class and second class ఈ రెండు కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి థర్డ్ క్లాస్ ఆ రెండు చూడకపోతే ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చక్కగా చూసేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను అన్ని రకాల ప్లేలిస్ట్లో నేను లింక్స్ అనేవి పెడుతూ ఉంటాను. అండ్ ఫస్ట్ అయితే మనం సైకాలజీ కంప్లీట్ చేసుకుందాము. నెక్స్ట్ అదర్ సబ్జెక్ట్స్ కూడా ఎగ్జామ్ అయ్యేసరికి కంప్లీట్ చేసుకుందాము. సో దానికి కావాల్సిందల్లా మీ సపోర్ట్ మాత్రమే. ఫ్రీగా చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలండి. ఎందుకంటే మీరు చూడకపోయినా అండ్ మీరు లైక్స్ చేయకపోయినా, మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయకపోయినా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయకపోయినా ఎందుకులే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో అని నాకు కూడా అనిపిస్తుంది కదా. ఇంత మంచి కంటెంట్ ఫ్రీగా ఇస్తున్నా కదా, ఇదే దానికి చాలా మంది అమౌంట్ తీసుకొని మరీ చేస్తూ ఉన్నారు. బట్ నాకైతే ఆ ఉద్దేశం లేదు, ఇప్పుడు లేదు, ఎప్పటికీ ఉండదు. మీ అందరికీ కూడా ఇలానే చేస్తూ ఉంటాను. నాకు కావాల్సిందంతా మీ సపోర్ట్ అండి. వీడియోస్ని లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి, అంతే సరిపోతుంది. ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేస్తాను కదా, సో చూసేద్దాం. సో ఈ రోజు క్లాస్ వచ్చేసరికి వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే కారకాలు, పెరుగుదల, వికాసము, పరిపక్వత క్లాస్ వన్ గా చేశాను. వికాస నియమాలు ఒక్కొక్క నియమానికి పదేసి ఎగ్జాంపుల్స్, పది నుంచి ఇరవై ఎగ్జాంపుల్స్ తో వికాస నియమాలు సెకండ్ క్లాస్ చేస్తాను. ఇప్పుడు వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే కారకాలు ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని మీకు ఇదే విధంగా ఒక్కొక్క టాపిక్ పరంగా చేస్తాను. ఎందుకంటే దీని నుంచి మనకి సైకాలజీలో ఫస్ట్ చాప్టర్ నుంచే maximum ten to fifteen bits వచ్చేస్తున్నాయి. సో ఈ ఫస్ట్ చాప్టర్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్, అందుకే ఒక్కొక్క టాపిక్ వైజ్ మీకు తీసుకొని చెప్తున్నా. సో ఇది కూడా మీకు చాలా వన్ టు టూ బిట్స్ అయితే వస్తాయి. సో టాపిక్ని ఎవరు మిస్ కాకండి. సో అసలు వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే కారకాలు ఎన్ని రకాలు? రెండు రకాలండి, అనువంశికత, పరిసరాలు. ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ లేకపోవచ్చు, అవి నేను మీకు క్లియర్గా చెప్తాను, అవి మీరు వీలైతే నోట్స్ చేసుకోండి. ఓకేనా? సో వ్యక్తి వికాసంపై ముఖ్యంగా మనకి అనువంశికత, పరిసరాలు అనేవి ప్రభావాన్ని చూపుతాయి. అయితే మళ్ళీ ఇక్కడ పరిసరాల్లో వచ్చేసరికి జనన పూర్వ పరిసరాలని, జననాంతర పరిసరాలని ఉంటాయి. మళ్ళీ జనన పూర్వ పరిసరాలకు వచ్చేసరికి సంయుక్త బీజం అంటే జైగోటిక్ దశ, పిండ దశ అంటే ఎంబ్రియో దశ, భ్రూణ దశ అంటే ఫేటస్ దశ ఉంటాయి. అలాగే జననాంతర పరిసరాలకు వచ్చేసరికి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, సమవయస్కులు, పాఠశాల, ప్రసార మాధ్యమాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి ఈ శిశువు యొక్క వికాసంపై అనేది ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. సో అయితే ఇక్కడ అనువంశికత వాదులు ఏమేం చెప్పారో, అసలు అనువంశికత ఏ విధంగా పిల్లవానికి ప్రభావం చూపిస్తుంది, అలాగే పరిసర వాదులు ఏమేం చెప్పారు, పరిసరవాదులు పరిసరాలు ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి అనేది మనం ఈరోజు క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనువంశికత, గ్రంథులు, లైంగికత మొదలైనవన్నీ కూడా జీవకారకాలండి. ఈ అనువంశికత, గ్రంథులు, లైంగికత ఇవన్నీ కూడా ఏ కారకాల క్రిందికి వస్తాయి? జీవకారకాల క్రిందికి వస్తాయి. అలాగే ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, అభిరుచులు, వైఖరులు, ఆలోచన, స్మృతి ఇవన్నీ కూడా మనోవైజ్ఞానిక కారకాల క్రిందికి వస్తాయండి. సో ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, అభిరుచులు, వైఖరులు, ఆలోచన, స్మృతి మొదలైనవన్నీ మనోవైజ్ఞానిక కారకాల క్రిందికి వస్తాయి. అలాగే కుటుంబము, పాఠశాల, సమాజము, ప్రసార మాధ్యమాలు ఇవన్నీ కూడా సామాజిక లేదా పరిసర పరిసర కారకాల క్రిందికి వస్తాయి. కుటుంబము, పాఠశాల, సమాజము, ప్రసార మాధ్యమాలు ఇవన్నీ కూడా ఏ కారకాల క్రిందికి వస్తాయండి? సామాజిక పరిసరాల సామాజిక లేదా పరిసర కారకాల క్రిందికి వస్తాయి. అయితే మనం అనువంశికత కారక అనువంశికత అండ్ పరిసరాలు రెండు కూడా మనకి ముఖ్యంగా ప్రభావితం చూపిస్తాయని చెప్పుకున్నాం. అయితే అనువంశికత అనేది తల్లిదండ్రుల నుండి ఇతరుల ఇతర పూర్వీకుల నుండి లేదా జాతి నుండి సంక్రమించే రూపాలు, భౌతిక లక్షణాలు, సామర్థ్యాలు అని నిర్వచించిన వారు డగ్లస్ అండ్ హాలండ్ అండి. ఇక్కడ డగ్లస్ అండ్ హాలండ్ ఏమని చెప్పాడంటే అనువంశికత అంటే తల్లిదండ్రులు, పూర్వీకులు ఒక జాతి నుంచి సక్ర సంక్రమించే లక్షణాలు అని చెప్పాడు. తల్లిదండ్రుల నుంచి, పూర్వీకుల నుండి, అలాగే ఒక జాతి నుంచి సంక్రమించే లక్షణాలు ఏవేవి, భౌతిక లక్షణాలు అవ్వచ్చు, సామర్థ్యాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా రూపాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా అనువంశికత అని తెలియజేసిన వారు ఎవరు అంటే డగ్లస్ అండ్ హాలండ్ అండి. ఓకేనా? నెక్స్ట్ ఇరవై మూడు జతల క్రోమోజోముల్లో ఇరవై రెండు జతలు శారీరక క్రోమోజోములు కాగా ఇరవై మూడవ జత లైంగిక క్రోమోజోములు. ఇరవై మూడు జతల క్రోమోజోమ్లో ఇరవై రెండు జతలు మాత్రమే శారీరక క్రోమోజోములు ఉంటాయండి. ఇరవై మూడవ జత ఇరవై మూడవ జత అంటే రెండు, ఇరవై మూడు జతలు అంటే నలభై ఆరు క్రోమోజోమ్లు, ఇరవై రెండు జతలు శారీరక క్రోమోజోమ్లు అంటే నలభై నాలుగు శారీరక క్రోమోజోమ్లు. ఇరవై మూడవ జత అంటే రెండు క్రోమోజోమ్లు లైంగిక క్రోమోజోమ్లు. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇరవై మూడవ జత అనేది లైంగిక క్రోమోజోమ్. ఓకేనా? నెక్స్ట్ పురుషుల్లో ఉండే లింగ నిర్ధారక క్రోమోజోమ్ ఎక్స్ లేదా వై. పురుషుని నుండి ఎక్స్ లేదా వై అనేది వస్తాయండి లైంగిక క్రోమోజోమ్లు. అలాగే స్త్రీ నుంచి ఎక్స్ లేదా ఎక్స్, రెండు ఎక్స్ మాత్రమే విడుదలవుతాయి. అయితే లింగ నిర్ధారణ సమయంలో ఏదైనా సరే ఎవరి నుంచి నిర్ధారించబడుతుంది, ఆడ శిశువా లేకపోతే మగ శిశువా అని ఎవరి నుంచి నిర్ధారించబడుతుంది అంటే ఖచ్చితంగా మగవాళ్ళ నుంచే ఈ యొక్క లింగ నిర్ధారణ అనేది జరగబడుతుంది. సో ఎప్పుడూ కూడా ఆడవాళ్ళ నుంచి ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే విడుదలవుతుందండి. మగవాళ్ళ నుంచి ఎక్స్ క్రోమోజోమ్ విడుదలైందనుకోండి, ఎక్స్ ప్లస్ ఎక్స్ ఆడపిల్ల పుడుతుంది. అదే మగవాళ్ళ నుంచి why chromosome release అయింది అనుకోండి, why plus X మగపిల్లాడు పుడతాడు. ఈ విధంగా మనకి లింగ నిర్ధారణ క్రోమోజోమ్ అనేది మగవాళ్ళ నుంచి నిర్ధారింపబడుతుంది. అలాగే ఇరవై మూడవ జత లైంగిక క్రోమోజోమ్లు అనేది లైంగిక క్రోమోజోమ్లు. ఒక జత క్రోమోజోమ్లు లైంగిక క్రోమోజోమ్లు ఎన్నవ జత అంటే ఇరవై మూడవ జత. ఎన్ని క్రోమోజోమ్లు అంటే రెండు క్రోమోజోమ్లు. జత అంటే రెండే కదా, ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, స్త్రీలలో ఉండే లింగ నిర్ధారక క్రోమోజోమ్ ఎక్స్. చెప్పాను కదా ఎప్పుడు ఎక్స్ మాత్రమే విడుదల అవుతూ ఉంటుంది. అలాగే శిశువు యొక్క లైంగికత ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అంటే తండ్రి అందించే లైంగిక క్రోమోజోము. ఎప్పుడూ కూడా శుక్రకణం నుంచి ఎక్స్ క్రోమోజోమ్ అండంలో ఎక్స్ క్రోమోజోమ్లో ఫలదీకరణ జరిగితే ఆడ శిశువు జన్మిస్తుంది, ఎక్స్ ఎక్స్ కలయిక చెప్పాను కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి అదే శుక్రకణం నుండి why chromosome అండంలో ఎక్స్ క్రోమోజోమ్తో మనకి స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు ఫలదీకరణ జరిగితే మగపిల్లాడు జన్మిస్తాడు, ఎక్స్ వై కలయిక. నేను ఆల్రెడీ ఇది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ రెండు వేరు వేరు అండాలు ఒకేసారి ఫలదీకరణ చెందితే విజాతి కవలలు జన్మిస్తారు, చూసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంయుక్త బీజం కేంద్రకంలో మొత్తం నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయి. సంయుక్త బీజం కేంద్రకంలో నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తల్లి నుండి ఇరవై మూడు, తండ్రి నుండి ఇరవై మూడు సంభవిస్తాయి. అండ్ అలాగే సంయుక్త బీజం సైటోప్లాజం, సైటోప్లాజం అనే పాక్షిక ద్రవంతో నిండి ఉంటుంది. సంయుక్త బీజం అనేది ఎప్పుడు కూడా సైటోప్లాజం అనే పాక్షిక ద్రవంతో నిండి ఉంటుంది. ఈ రెండు కూడా మరి ఎక్స్ట్రాగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది చూసుకోండి, రెండు వేరు వేరు అండాలు ఒకేసారి ఫలదీకరణ చెందితే విజాతి కవలలు జన్మిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఆడపిల్లల నుంచి ఒక అండము ఇంకొక అండము రెండు వేరువేరుగా అండాలు విడుదలయ్యాయి. రెండు శుక్రకణాలు వచ్చి ఈ రెండు అండాలతో జత కలిసి జైగోట్స్గా ఏర్పడ్డాయి. అప్పుడు విజాతి కవలలు రెండు వేరువేరుగా ఉండే కవలలు జన్మిస్తారు. అంటే కొంచెం వాళ్ళలో వెరైటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ విజాతి కవలల్లో ఇద్దరు ఆడ కావచ్చు, లేదా ఒకరు ఆడ మరియు ఒకరు మగ కావచ్చు. ఎందుకంటే రెండు అండాలు విడుదలై రెండు అండాలతో రెండు శుక్రకణాలు కలిపి జైగోట్స్గా ఏర్పడి ఈ పిండంగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఆడపిల్లైనా పుట్టొచ్చు, మగపిల్లాడైనా పుట్టొచ్చు. ఇద్దరికి ఒకే రకమైన రంగు, రూపురేఖలు అండ్ అవయవాలు ఇవన్నీ ఉండాల్సిన పని లేదు. వాళ్ళిద్దరు వేరువేరుగా ఉంటారు. విజాతి అంటే వేరు వేరు అని అర్థము. నెక్స్ట్ ఫలదీకరణం చెందిన జైగోట్ రెండుగా విడిపోయి రెండు శిశువులు ఏర్పడితే వారు సజాతి కవలలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి నుంచి ఒకటే అండం విడుదలయ్యి ఆ అండం అనేది రెండు భాగాలుగా విడుదలైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అండం అనేది ఒకటే వచ్చిందండి, అలాగే శుక్రకణం ఒకటే దీనికి యాడ్ అయ్యి ఇది జైగోట్గా ఏర్పడింది. ఈ జైగోట్ అనేది రెండుగా విడుదలైపోయిందండి. ఈ రెండుగా విడుదలైపోయి ఇది ఒక శిశువు, ఇదో ఒక శిశువు జన్మించారనుకోండి, అప్పుడు సజాతి కవలలు ఒకటే అండము ఒకటే శుక్రకణము జైగోట్గా ఏర్పడిన తర్వాత అది విడిపోయి రెండు భాగాలుగా విడిపోయి రెండు కవలలు జన్మించారు. కాబట్టి వాళ్ళిద్దరు రూపురేఖలు ఒకేలా ఉంటాయి, మ్యాక్సిమం హావభావాలు ఒకేలా ఉండవచ్చు. అండ్ అలాగే ఇద్దరు ఆడపిల్లలే పుట్టొచ్చు, ఇద్దరు మగపిల్లలే పుడతారు. సో ఈ విధంగా జరిగితే సజాతి కవలలు. సజాతి అంటే ఒకే రకమైన అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ సజాతి కవలలు ఇద్దరు ఆడ లేదా ఇద్దరు మగ శిశువులుగా పుడతారు, ఒకే రూపురేఖలు కలిగి ఉంటారు, నేను చెప్పిందే. నెక్స్ట్, ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో సంపూర్తిగా వారిరువురు లక్షణాలే ఉండడాన్ని వివరించును అనువంశికత నియమము. ఇక్కడ చూసుకోండి, ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో పూర్తిగా వారిద్దరికీ ఒకటే లక్షణాలు కానీ ఉంటే దాన్ని ఏ నియమం అంటారు అంటే సారూప్యత నియమము. దాన్ని ఏ నియమం అంటారండి? సారూప్యత నియమము అని అంటారు. ఇక్కడ చూసుకోండి కొంచెం, ఇక్కడ ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానం ఎంతమంది అయినా కానివ్వండి, వారందరిలో కూడా ఒకటే లక్షణాలు ఉంటే అది ఏ నియమము అంటే సారూప్యత, సారూప్యత నియమం అంటారు. అలాగే పొడవైన ఎర్రనైన తెలివిగలవారైన తల్లిదండ్రులకు పొడవైన ఎర్రనైన ప్రజ్ఞావంతులు పుట్టడం అనేది కూడా సారూప్యత నియమం క్రిందికి వస్తుంది. పొడవైన వాళ్ళకి పొడవైన వాళ్ళే, ఎర్రని వాళ్ళకి ఎర్రని వాళ్ళే, తెలివిగల వాళ్ళకి తెలివిగల వాళ్ళే ఎలా పుట్టితే దాన్ని మనము సారూప్యత నియమము అని అంటారు. ఓకేనా? సారూప్యత నియమము అంటారు. అలాగే ప్రజ్ఞావంతుల తల్లిదండ్రులకు ప్రజ్ఞావంతులైన పిల్లలే జన్మించడము. అలాగే టండ్రా ప్రాంతంలో పిగ్మీలు పొట్టిగా ఉండడం వల్ల వారి సంతానం కూడా పొట్టిగానే ఉన్నట్లయితే ఇది కూడా ఈ యొక్క సారూప్యత నియమానికి సంబంధించింది. లా ఆఫ్ సిమిలారిటీ అంటారు సారూప్యత నియమాన్ని, లా ఆఫ్ సిమిలారిటీ సిమిలారిటీ. మరి కొంచెం ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకుంటే, తాతకు తగ్గ మనవుడు అనే సామెత ఏ నియమానికి సంబంధించింది? సారూప్యత నియమానికి సంబంధించింది. దొంగ కడుపున దొరపడతాడా అనే సామెత ఏ నియమానికి సంబంధించింది? సారూప్యత నియమానికి సంబంధించింది. పులి కడుపున పులే పుడుతుంది అనే సామెత ఏ నియమానికి సంబంధించింది? సారూప్యత నియమానికి సంబంధించింది. ఆవు చేనులో మేస్తే దూడ గట్టును మేస్తుందా అనేది ఏ నియమానికి సంబంధించింది? సారూప్యత నియమ నియమానికి సంబంధించింది. మంగోలి నీగ్రో ప్రజల రూపమే వారి పిల్లలకు రావడం కూడా ఏ నియమానికి సంబంధించింది? సారూప్యత నియమానికి సంబంధించింది. ఇలా ప్రతిదీ కూడా ఈ విధంగా మనకు అడిగితే మాత్రం సారూప్యత నియమం అని మీరు క్లియర్గా చెప్పండి. ఓకేనా? సో నెక్స్ట్ వన్, ఇప్పుడు నేను చెప్పినవే మరి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. పొడవైన ఎర్రనైన తెలివిగలవారైన తల్లిదండ్రులకు పొడవైన ఎర్రనైన ప్రజ్ఞావంతులు పుట్టడం అనేది సారూప్యత నియమము. తెలివిగల వారికి తెలివి తెలివిగలవారు, అందమైన వారికి అందమైన పిల్లలు, నల్లని వారికి నల్లని పిల్లలు పుట్టడం వివరించే నియమం కూడా సారూప్యత నియమము. ఓకేనా? నెక్స్ట్, ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో కొందరు స్వరూప లక్షణాలు, కొందరు విరూప లక్షణాలు కలిగి ఉంటే అటువంటి అనువంశికత నియమము ఏ నియమము? వైవిధ్య నియమము. చూసుకోండి, ఒకే తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో కొంతమంది స్వరూప లక్షణాలు, కొంతమంది విరూప లక్షణాలు ఇలా కలిగి ఉంటే అటువంటి నియమం ఏది అంటే అను అటువంటి అనువంశికత నియమం ఏది అంటే వైవిధ్య నియమము. మరికొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూసుకున్నట్లయితే తెలివిగల తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో కొందరు తెలివిగల వారుగా, కొందరు తెలివి తక్కువ వారిగా ఉండడము వైవిధ్య నియమముకు సంబంధించింది. మరికొన్ని చూసుకున్నట్లయితే అన్నదమ్ముల్లో ఒకరు ప్రజ్ఞావంతులుగాను మరొకరు ప్రజ్ఞాహీనులుగా ఉండడం అనేది ఏ నియమము?
వైవిధ్య నియమము, లా ఆఫ్ వేరియేషన్ అంటారు. వైవిధ్య నియమాన్ని లా ఆఫ్ వేరియేషన్ అంటారు. అలాగే ఒకే కుటుంబ సంతానంలో ఎత్తు తేడా ఉండడము, రంగుల్లో తేడా ఉండడం అనేది ఏ నియమము? వైవిధ్య నియమము. అందమైన తల్లిదండ్రులకు అందవిహీనులు పుట్టడము వైవిధ్య నియమము. రావణుడు, విభీషణుడు, వాలి, సుగ్రీవుడు వీళ్ళిద్దరూ ఒకే తల్లిదండ్రులకు పుట్టిన వేరు వేరు లక్షణాలు కలిగి ఉండడం అనేది వైవిధ్య నియమం క్రిందికి వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్, జన్యువుల్లో ఉండవలసిన లక్షణాలు తరిగిపోవడంలో తల్లిదండ్రులకు పుట్టిన సంతానము వారిరువురి లక్షణాలకు పూర్తి తిరోగమనంగా ఉంటే వాటిని వివరించే అనువంశికత నియమమే ప్రతిగమన నియమం అవుతుంది. జన్యువుల్లో ఉండవలసిన లక్షణాలు పూర్తిగా తరిగిపోయి తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో లక్షణాలు పూర్తిగా వారికి విరుద్ధంగా ఉంటే దాన్ని మనము ప్రతిగమన నియమము అంటారు. చూసుకోండి, తల్లిదండ్రులు ఇద్దరూ పొడుగువారు అందమైన వారు అయినప్పటికీ పిల్లలు పుట్టిన పిల్లలు పొట్టిగా అందవిహీనంగా ఉండడము వివరించు సూత్రం అనేది ఏ నియమము అంటే ప్రతిగమన నియమము. అలాగే తల్లిదండ్రులు ఇద్దరూ తెలివిగలవారు ఎర్రని రంగు కలవారు అయినప్పటికీ బుద్ధిమానులైన నల్లని శిశువులు జన్మించడం అనేది ఏ నియమము? ప్రతిగమన నియమము. ఇవన్నీ కూడా ప్రతిగమన నియమం క్రిందికి వస్తాయి. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఆరోగ్యవంతమైన తల్లిదండ్రులకు అనారోగ్య పిల్లలు జన్మించడము, పండిత పుత్రః పరమసుంఠ అనే సామెత, పండిత పుత్రః పరమసుంఠ అనే సామెత దే ఏ నియమానికి సంబంధించింది? ఈ యొక్క ప్రతిగమన నియమానికి సంబంధించింది, లేదా తిరోగమన నియమము అంటారు. ప్రతిగమన నియమము లేదా తిరోగమన నియమము. Law of digression, law of digression ప్రతిగమన నియమము లేదా తిరోగమన నియమము అంటారు. అలాగే తాంబూలం వేసుకుంటే ఎరుపు రంగు రావడం, ఈ తాంబూలం అనేది పచ్చగా ఆకుపచ్చగా ఉంటుంది, మరి ఎరుపు రంగు మాత్రం వస్తుంది కదా, నోరు మొత్తం ఎర్రగా మారుతుంది కదా. సో ఇది కూడా ఏ నియమానికి సంబంధించి? ప్రతిగమన లేదా తిరోగమన నియమానికి సంబంధించింది. ఎంత మంచి పరిసరాలు కల్పించినప్పటికీ అధిగమించలేని హద్దు అనేది అనువంశికత కలిగి ఉంటుందండి. ఓకేనా? మనం ఎంత మంచి పరిసరాలు కల్పించినా అధిగమించలేని హద్దు అనేది అనువంశికత కలిగి ఉంటుందన్నమాట. ఎంత మంచి పరిసరాలు కల్పించినా కొంతమంది వాళ్ళు మారరు, వాళ్ళ బుద్ధి అలానే ఉంటుంది, కుక్క తోక వంకరే అంటారు కదా. సో ఇటువంటి సందర్భంలో మనకి ఈ ప్రతిగమన లేదా తిరోగమన నియమం అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అనువంశికత పరిశోధనలు వాటికి సంబంధించిన ఇంపార్టెంట్ మనం చూసుకుందాం ఒకసారి. అనువంశికత పరిశోధనలు అలాగే అనువంశికత ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఏమేమి చెప్పారో అదంతా కూడా మనం ఒకసారి చూసుకుందాం. సో ఫస్ట్ వన్ శాస్త్రవేత్త ఎవరు అంటే ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. ఈ ఫ్రాన్సిస్ గాల్టన్ ఏమని చెప్పారు? రాయల్ సొసైటీ సభ్యులను అధ్యయనం చేశాడు. రాయల్ సొసైటీ సభ్యులను అధ్యయనం చేసినటువంటి అనువంశికతవాది ఎవరు అంటే అనువంశికత శాస్త్రవేత్త ఎవరు అంటే ఫ్రాన్సిస్ గాల్టన్. అలాగే కుటుంబ సంకలనం పద్ధతికి ఆద్యులు ఎవరు అంటే ఫ్రాన్సిస్ గాల్టన్. రాయల్ సొసైటీ సభ్యులను అధ్యయనం చేసిన వాడు. కుటుంబ సంకలనం ఈ యొక్క పద్ధతికి ఆద్యుడు ఎవడంటే ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. నెక్స్ట్, ప్రజ్ఞకు అనువంశికతకు సంబంధం ఉందని చెప్పారు ఫ్రాన్సిస్ గాల్టన్. తెలివిగల తల్లిదండ్రులకు ప్రతిభాశీలురైన శిశువులు జన్మిస్తారని చెప్పారు ఎవరంటే ఫ్రాన్సిస్ గాల్టన్. గాల్టన్ తొమ్మిది వందల తొంభై ఏడు కుటుంబాలు తొమ్మిది వందల తొంభై ఏడు కుటుంబాలపై పరిశోధన చేసి ఐదు వందల ఎనభై ఐదు కుటుంబాల లక్షణాలకు లోబడి ఉన్నాయని పేర్కొన్నారు. ఎవరు అంటే ఫ్రాన్సిస్ గాల్టన్. అలాగే ఈయన రచించినటువంటి గ్రంథాలు చూసుకున్నట్లయితే Hereditary Genius and Enquiries into Human Facilities and its Development. ఓకేనా? సో మరొకసారి మనం చూసుకున్నట్లయితే ఫ్రాన్సిస్ గాల్టన్ రాయల్ సొసైటీ సభ్యులను అధ్యయనం చేశారు. కుటుంబ సంకలనం పద్ధతికి ఆద్యులు. ప్రజ్ఞకు అనువంశికతకు సంబంధం ఉందని చెప్పారు. తెలివిగల తల్లిదండ్రులకు ప్రతిభాశీలురైన శిశువులు జన్మిస్తారని చెప్పారు. గాల్టన్ తొమ్మిది వందల తొంభై ఏడు కుటుంబాలపై పరిశోధన చేసి ఐదు వందల ఎనభై ఐదు కుటుంబాల లక్షణాలకు లోబడి ఉంటాయని చెప్పిన వారు ఎవరన్నా ఫ్రాన్సిస్ గాల్టన్. అలాగే ఫ్రాన్సిస్ గాల్టన్ రచించినటువంటి గ్రంథాలు Hereditary Genius and Enquiries into Human Facilities and its Development. Next ఎవరు? కెల్లాగ్. కెల్లాగ్ అండి. కెల్లాగ్ ఏం చెప్పారు, ఏం చేశారు? సో కెల్లాగ్ గురించి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే కెల్లాగ్ దంపతులు తమ సంతానం అయిన డొనాల్డోతో పాటు చింపాజీ అయిన గువాను కూడా పెంచారు. ఈ గువాని పెంచిన శాస్త్రవేత్త ఎవరు? కెల్లాగ్. సో ఈ యొక్క చింపాజీ పేరు ఏంటి? గువా. కెల్లాగ్ దంపతులు తమ సంతానంతో పా తమ సంతానం పేరేంటి? డొనాల్డ్. ఓకేనా? సో ఈ విధంగా ఎలా అయినా సరే మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్, కొద్ది రోజుల తర్వాత డొనాల్డోలో మానసిక వికాసం బాగా అభివృద్ధి చెందితే గువాలో జంతు లక్షణమైన చలన వికాసం బాగా అభివృద్ధి చెందింది. అంతే కదా, మనం అనువంశికత పరిసరాల అనువంశికత కారకంగా మనం చూసుకున్నట్లయితే డొనాల్డోలో మానసిక వికాసం బాగా అభివృద్ధి చెందింది, ఎందుకంటే మానవుడు కాబట్టి. అలాగే గువాలో జంతు లక్షణమైన చలన వికాసం బాగా అభివృద్ధి చెందింది, అది గమనించాడు ఎవరు అంటే కెల్లాగండి. నెక్స్ట్ శాస్త్రవేత్త గొడార్డ్. ఈ గొడార్డ్ ఏం చెప్పారు? కల్లికాక్ కల్లికాక్ అనే సైనిక అధికారి కుటుంబాన్ని పరిశీలించారు. మందమతులుగా తెలివిగల వారిగా జన్మించడానికి కారణం అనువంశికత అని తెలియజేశాడు. అలాగే కల్లికాక్ కుటుంబాన్ని నైతికంగా పతనం చెందిన కుటుంబంగా వర్ణిస్తారు. ఈ కల్లికాక్ కుటుంబాన్ని ఎవరు ప్రయోగం చేశారు అంటే ఎవరండి? గోడార్డ్. ఓకేనా? ఈ గోడార్డ్ అనే శాస్త్రవేత్త కల్లికాక్ అనే సైనిక అధికారిక కుటుంబాన్ని పరిశీలించారు. మందమతులుగా తెలివిగలవారుగా జన్మించడానికి కారణం కూడా అనువంశికత అని ఈయన తెలియజేశారు. అలాగే కల్లికాక్ కుటుంబాన్ని నైతికంగా పతనం చెందిన కుటుంబంగా కూడా వర్ణిస్తారు. ఓకేనా? సో నెక్స్ట్ వన్ డగ్డేల్ అండి.
ఈ డగ్డేల్ ఏం చెప్పారు? జ్యూక్స్ అనే తెగపై పరిశోధన చేసిన వారు ఎవరు? డగ్డేల్. జ్యూక్స్ అనే తెగపై పరిశోధన చేసిన వారు డగ్డేల్. అలాగే the Jukes అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? డగ్డేల్. The Jukes అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? డగ్డేల్. న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్ ఎవరు అంటే డగ్డేల్. న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్ కూడా డగ్డేల్. అలాగే జ్యూక్స్ కుటుంబ మూల పురుషుడైన ఒక వ్యక్తి నేరస్తుడైనందువల్ల జ్యూక్స్ వంశస్థులందరూ నేరస్తులుగా దొంగలుగా ఉండడాన్ని పరిశీలించారు. ఇక్కడ చూసుకోండి ఒకసారి. ఈ డగ్డేల్ అనే వేతన ఈ డగ్డేల్ అనే శాస్త్రవేత్త జ్యూక్స్ అనే తెగపై పరిశోధన చేశారు. అయితే న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్ ఈ జ్యూక్స్ కుటుంబానికి చెందిన అతను. ఓకేనా? ఈ జ్యూక్స్ కుటుంబ మూల పురుషుడైన ఒక వ్యక్తి నేరస్తుడైనందువల్ల జ్యూక్స్ వంశస్థులుగా ఆ కాదండి, ముందు చెప్పిందే డగ్డేలే ఇక్కడ మనకి న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్. ఒకసారి చూసుకోండి. అంతేనండి, ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వలేదు బుక్లో కూడా. సో న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్ డగ్డేల్. అయితే ఈ డగ్డేల్ అనే అతను పోలీస్ కాబట్టి జ్యూక్స్ కుటుంబ మూల పురుషుడైన ఒక వ్యక్తి నేరస్తుడిని ఆ ఆయన పరిశోధన చేశారు. కాబట్టి ఆ వ్యక్తి నేరస్తుడు అయినందువల్ల జ్యూక్స్ వంశస్థులందరూ కూడా నేరస్తులు దొంగలుగా ఉండడాన్ని ఈయన పరిశీలించారు. ఓకేనా? నెక్స్ట్ వన్ విన్ఫిష్ అండి. ఈ విన్ఫిష్ ఏం చేశారు? ఎడ్వర్డ్ అనే వ్యక్తిపై పరిశోధన చేసి వారి కుటుంబీకుల లక్షణాలు ఇతనిలో ఉన్నాయని గమనించాడు. విన్ఫిష్ అనేది అతను ఎడ్వర్డ్ అనే వ్యక్తిపై పరిశోధన చేసి వారి కుటుంబీకుల లక్షణాలు ఇతనిలో ఉన్నాయని గమనించారు. నెక్స్ట్ విద్యా సంబంధ విషయాల్లో రాణించడానికి కారణం కూడా అనువంశికత అని తెలియజేశారు. వ్యక్తి వికాసం అధికంగా అనువంశికతపై ఆధారపడుతుందని ఈయన తెలియజేశారు. ఎవరు అంటే విన్ఫిష్ అండి. Next one W H Freeman. ఈ డబ్ల్యూహెచ్ ఫ్రీమన్ ఏం చెప్పారు? అన్నదమ్ములు కవలలపై పరిశోధన చేశారు. ఎవరు అంటే డబ్ల్యూహెచ్ ఫ్రీమన్ అండి. అన్నదమ్ములు కవలలపై పరిశోధన చేశారు డబ్ల్యూహెచ్ ఫ్రీమన్. అలాగే అనువంశికతకు ప్రజ్ఞకు సంబంధ గుణకం కలదు అని చెప్పారు. ఎవరు అంటే యొక్క డబ్ల్యూహెచ్ ఫ్రీమన్. సమరూప కవలల్లో ఈ సహసంబంధం ఎక్కువగా ఉంటుందని చెప్పింది కూడా డబ్ల్యూహెచ్ ఫ్రీమన్ అండి. నెక్స్ట్ ప్రి పియర్సన్. ఈ పియర్సన్ ఏం చెప్ప చేశారు? డార్విన్ కుటుంబంపై పరిశోధన చేసి వ్యక్తుల్లో అనువంశికత ప్రభావం అధికంగా ఉందని పేర్కొన్నారు. పియర్సన్ ఏం చేశారు? డార్విన్ కుటుంబంపై పరిశోధన వ్యక్తులలో అనువంశికత ప్రభావం అధికంగా ఉందని పేర్కొన్నారు. నెక్స్ట్ దత్తాంశ విశ్లేషణలో సాంఖ్యిక పద్ధతులను ఉపయోగించారు. హోమిని కుటుంబాన్ని కూడా అధ్యయనం చేశాడు. చూసారా, దత్తాంశ విశ్లేషణలో సాంఖ్యిక పద్ధతులను ఉపయోగించి హోమిని కుటుంబాన్ని కూడా అధ్యయనం చేశారు. ఎవరు అంటే పియర్సన్. బలహీన మనస్తత్వం, తక్కువ తెలివితేటలు అంగవైకల్యానికి కారణం అన్నారు. బలహీన మనస్తత్వము, తక్కువ తెలివితేటలు అంగవైకల్యానికి కారణం అని చెప్పింది ఎవరు అంటే పియర్సన్.
నెక్స్ట్, అనువంశికత పరిసరాల కంటే ఏడు రెట్లు అధిక ప్రభావం చూపుతుందని చెప్పిన వారు ఎవరు అంటే పియర్సన్. అనువంశికత అనేది పరిసరాల కంటే ఏడు రెట్లు అధిక ప్రభావం చూపుతుంది అని చెప్పిన వారు పియర్సన్ అండి. నెక్స్ట్ ఎయిత్ వన్ ఆల్పోర్ట్ అండి. ఆల్పోర్ట్ ఏం చెప్పారు? వ్యక్తుల సుఖదుఖాలకు, వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసర కారకం కాదని, జన్యువుల ప్రభావం అధికమని తెలియజేసింది ఎవరు అంటే ఈ యొక్క ఆల్పోర్ట్ అండి. జన్యువుల ప్రభావం అధికంగా ఉంది, వ్యక్తుల సుఖదుఖాలకు కూడా వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాల కారకం కాదు, కేవలము ఈ యొక్క అనువంశికత అని చెప్పిన వారు ఎవరు అంటే ఆల్పోర్ట్. ఓకేనా? సో నెక్స్ట్ వన్, ఇప్పుడు మనము పరిసరాల గురించి చూసుకుందాము. సో పరిసరాల గురించి మనం చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యమైన పాయింట్స్ ఏంటి, ఇక్కడ మనకి ఈ యొక్క పరిసరవాదులు ఏమని చెప్పారు అని చూసుకుందాం. సో పరిసర కారకాలను రెండు రకాలుగా చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ పరిసర కారకాలు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఏంటేంటి అవి? భౌతిక కారకాలు చూసుకోండి అమ్మా, భౌతిక కారకాలు. అలాగే భౌతిక కారకాలు ఏంటి ఏంటి ఫిజికల్ ఫ్యాక్టర్స్ ఏంటి ఏంటి ఇక్కడ చెప్పారు. ఆహారము, వాతావరణము, సదుపాయాలు, ఇవన్నీ కూడా ఫిజికల్ ఫ్యాక్టర్స్ అండి, భౌతిక కారకాలు. ఆహారము, వాతావరణము, సదుపాయాలు ఇవన్నీ కూడా భౌతిక కారకాలు. అలాగే సాంఘిక కారకాలు ఏంటేంటి, సోషల్ ఫ్యాక్టర్స్ ఏంటేంటి, తల్లిదండ్రులు, సంఘము, ఇతర సంబంధికులు, స్నేహితులు, మీడియా, సంస్కృతి, ఇవన్నీ కూడా సాంఘిక కారకాలు. అలాగే ఇక్కడ పరిసరవాదుల్లో మనం ముఖ్యంగా ఏమేమి చెప్పారు, ఎక్కడెక్కడ పరిశోధనలు చేశారు అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జేబి వాట్సన్ అనే ఆయన ఈయన పరిసరాలకు అధిక ప్రాధాన్యతని ఇచ్చారు. పరిసరాలకు అధిక ప్రాధాన్యతని ఇచ్చిన అతను ఎవరండి? జేబి వాట్సన్. అలాగే జేబి వాట్సన్ ప్రకారము మీరు నాకు ఒక డజన్ శిశువుల్ని ఇవ్వండి, వారిని విద్యావేత్తలుగాను, సోమరులుగాను, దొరలుగాను మీరు ఎలా కోరుకుంటే అలా తయారు చేయగలను అని పేర్కొన్న వారు ఎవరు అంటే ఈ యొక్క జేబి వాట్సన్. చూడండి, ఈ పరిసరాల ప్రభావం అధికంగా ఉంటుందని, అలాగే మీరు నాకు ఒక డజన్ శిశువుల్ని ఇస్తే వారిని మీకు నచ్చినట్లుగా నేను తయారు చేసి ఇస్తానని చెప్పిన వారు ఎవరు అంటే జేబి వాట్సన్. అలాగే ఈయన ఇంకేం చేశారు? Behaviour and introduction to comparative psychology, comparative psychology, behaviour and introduction to comparative psychology అనే గ్రంథాన్ని కూడా ఎవరు రాశారు అంటే జేబి వాట్సన్. ఓకేనా? So next one, second one Skodak. ఈయన ఏం చేశారు, ఏం చెప్పారు? స్కోడక్ ఈయన పరిశోధన ప్రకారం తల్లిదండ్రులకు ఉన్న ప్రజ్ఞ అంటే పిల్లలు కాకుండా పిల్లల ప్రజ్ఞలో తేడాలు ఉన్న పిల్లలకు కాకుండా పిల్లల ప్రజ్ఞలో తేడాలు ఉన్నట్లయితే దీనికి కారణం పరిసరాలను నిర్ధారించారు. స్కోడక్ ఏం చెప్పారండి? పరిశోధన ప్రకారము తల్లిదండ్రులకు ఉన్న ప్రజ్ఞ అంటే పిల్లలకు కాకుండా పిల్లల ప్రజ్ఞలో కూడా తేడాలు ఉన్నాయి, పిల్లలే కాకుండా ఆ పిల్లల పిల్లల ప్రజ్ఞలో కూడా తేడాలు ఉన్నట్లయితే దీనికి కారణం మాత్రం కేవలం పరిసరాలే అని తెలియజేసిన వారు ఎవరు అంటే స్కోడక్. అలాగే ప్రజ్ఞాలబ్ధి ఎనభై ఏడు పాయింట్ ఏడు కలిగిన తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లలు రెండు వేరువేరు ప్రాంతాల్లో పెంచినప్పుడు వారి ప్రజ్ఞ సరాసరి నూట పదహారు అని తేల్చినప్పుడు పరిసర ప్రభావం అధికమని తేల్చాడు ఎవరు అంటే ఈ యొక్క స్కోడక్ అండి. ఓకేనా? ఇద్దరిని వేరు వేరు ప్రదేశాల్లో పెంచినప్పుడు వాళ్ళ ఇద్దరి సరాసరి ప్రజ్ఞ కూడా నూట పదహారు అని తేలితే అప్పుడు పరిసర ప్రభావమే దానికి కారణమని తెలియజేసింది ఎవరు అంటే స్కోడక్. నెక్స్ట్ గోర్డన్. గోర్డన్ ఏం చెప్పారు? పడవ నడిపే పిల్లలు జిప్సీ తెగపై పరిశోధన చేశాడు. ఈ గోర్డన్ ఏం చేశారమ్మా? పడవ నడిపే పిల్లలు జిప్సీ తెగపై పరిశోధన చేశారు. అలాగే ప్రజ్ఞా విశేషాలు అధిక వయస్సు పెరిగే కొద్దీ తగ్గు ముఖం పడతాయని తెలిపాడు. ఈ యొక్క గోర్డన్ పడవ నడిపే పిల్లలు జిప్సీ తెగపై పరిశోధనలు చేసి ప్రజ్ఞా విశేషాలు అధిక వయస్సు పెరిగే కొద్దీ తగ్గుముఖం పడతాయని చెప్పారు. అలాగే వయస్సు పెరిగే కొద్దీ పాఠశాలకు దూరం కావడము, నూతన విషయాల అభ్యసనము తగ్గిపోతుందని చెప్పారు. వయస్సు పెరిగే కొద్దీ పాఠశాలకు కూడా దూరం అవుతాడని, అలాగే నూతన విషయాల అభ్యసనం కూడా తగ్గిపోతుంది అని చెప్పిన వారు ఎవరు అంటే గోర్డన్ అండి. ఓకేనా? So next one Longfield. ఈ లాంగ్ ఫీల్డ్ ఏం చెప్పారమ్మా? జన్యువులు తప్ప వ్యక్తులపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని పరిసరం అంటారని చెప్పారండి. లాంగ్ ఫీల్డ్ ఏం చెప్పారు? జన్యువులు తప్ప వ్యక్తులపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని పరిసరమని అంటారు. అలాగే డబ్ల్యూసి బాగ్లే ఏం చెప్పారు? ఎడ్యుకేషనల్ డిటర్మినిజం డిటర్మినేషన్ అనే గ్రంథాన్ని రూపొందించారు. డబ్ల్యూసి బాగ్లే ఏం చేశారు? ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అనే గ్రంథాన్ని రూపొందించారు. అలాగే వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులు వ్యక్తుల వికాసానికి విద్యావకాశాలకు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులు అలాగే వికాసాలకు సహసంబంధ గుణకం ఎక్కువగా ఉందని తెలియజేశాడు. ఈ డబ్ల్యూసి బాగ్లే ఏం చెప్పా చేశాడు? వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు కూడా ఎంతగానో పనిచేస్తాయి, అలాగే పాఠశాల విద్యా వసతులకు అలాగే వ్యక్తుల వికాసాలకు సహసంబంధ గుణకం చాలా ఎక్కువ అని కూడా తెలియజేసింది ఎవరు అంటే W C Bagley. Next Newman. Newman ఏం చెప్పారు? పెంపుడు జంతువులపై ప్రయోగాలు చేశాడు ఎవరు అంటే న్యూమన్ అండి. అలాగే భౌతిక వికాసంలో అనువంశికత ప్రముఖ స్థానం ఆక్రమిస్తుందని తెలియజేశాడు. ప్రజ్ఞలో కూడా అనువంశికతను పరిసరాల ప్రభావం వలన కొద్ది మార్పులు జరగవచ్చు. అనువంశికత అన అదే ఆక్రమించినా కూడా పరిసరాల ప్రభావం వలన కొద్ది మార్పులు జరగవచ్చు అని చెప్పిన వారు న్యూమన్ అండి. అలాగే మూర్తిమత్వ వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసం ఈ యొక్క వికాసాలలో కూడా పరిసరాలు ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తాయి అని చెప్పిన వారు ఎవరు అంటే న్యూమన్ అండి. సారీ ఫ్రెండ్స్, ఈ యొక్క పరిసరాల ప్రభావంలో కూడా ఒక్కోసారి ఇది ఇలా నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అక్కడ స్కిప్ చేసేయండి మీకు అనవసరమైన దగ్గర. సో మూర్తిమత్వ వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసాల్లో పరిసరాలు కూడా ప్రముఖ స్థానం ఆక్రమిస్తాయని తెలియజేసింది ఎవరు అంటే ఈ యొక్క న్యూమన్ అండి. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మనం ఈ రోజు చెప్పుకున్నది ఈ యొక్క ప్రభావితం చేసే కారకాలు అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం. మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే మనం చెప్పాం కదా, జనన పూర్వ పరిసరం ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది, వికాసంపై ప్రభావం చూపుతుంది. అలాగే జననాంతర పరిసరము. ఇక్కడ జనన పూర్వ పరిసరంకి వచ్చేసరికి తల్లి గర్భంలో శిశువు పెరిగే తొమ్మిది నెలల కాలాన్నే జనన పూర్వ పరిసరం అంటారు. అయితే ఇందులో ఆ తల్లి యొక్క ఆరోగ్యము, తల్లి గర్భంలోని ఉష్ణోగ్రత, తల్లి ఉద్వేగాలు, తల్లి తీసుకునే పౌష్టికాహారం ఇవన్నీ కూడా ఈ పిల్లాడి యొక్క వికాసంపై ప్రభావం చూపిస్తుంది. అలాగే జననాంతర పరిసరం ఆఫ్టర్ బర్త్కి వచ్చేసరికి శిశువు జన్మించిన తర్వాత మరణించే వరకు ఉండే పరిసరాలు మనకి జననాంతర పరిసరాలు కిందకు వస్తాయండి. ఏంటేంటి? కుటుంబము, తల్లిదండ్రులు, సమవయస్కుల బృందము, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, గృహ పరిసరాలు, పాఠశాల, సమాజంలోని సంస్కృతి సాంప్రదాయాలు, అలాగే సమాజంలోని సాంఘిక, ఆర్థిక, రాజకీయ సంస్థలు ఇవన్నీ కూడా మనకి జననాంతర పరిసరాల క్రిందకి వస్తాయి. అలాగే గ్రోత్ హార్మోన్ అనేది లేనట్లయితే పిల్లలలో మరగుజ్జుతనం ఏర్పడుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వీలైతే రాసి రాసుకోండి. సో గ్రోత్ హార్మోన్ అనేది లేనట్లయితే పిల్లలలో మరగుజ్జుతనం ఏర్పడుతుంది. కౌమార దశలో ఆండ్రోజన్, ఈస్ట్రోజన్లు గ్రోత్ స్పర్ట్ పై ప్రభావం చూపుతుంది. ఈ యొక్క గ్రోత్ పై కౌమార దశలో ఆండ్రోజన్, ఈస్ట్రోజన్లు కూడా ప్రభావం చూపిస్తాయి. ఓకేనా? ఇవి మనకి ముఖ్యంగా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఇంకా ఏమైనా మిస్ చేశానని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అది కూడా మనం చెప్పేసుకుందాము. అండ్ నెక్స్ట్ మరో కొత్త టాపిక్తో వద్దాము. ఈలోగా మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు మన ఛానల్ ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన క్లాసెస్ మీకు నచ్చినట్లయితే నచ్చాయి, ఇంకా ఎలా చెప్పాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ యొక్క అభిప్రాయం ప్రతి వీడియోకి కామెంట్ చేస్తూ తెలియజేస్తూ ఉండండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటాను, చూసేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.